మాజీ మంత్రి సిద్ధిరి అప్పలరాజు మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజలు మాట్లాడకుండా ఈ ప్రభుత్వం గొంతులోకి వేస్తుంది అది ఇది అని మాట్లాడుతాను దాని మీద మీరు ఏమంటారు వారి ప్రభుత్వంలో ప్రజలు ఎన్ని ఇబ్బంది పడ్డారో వాళ్ళకి తెలుసు రంగనాయకమ్మ గారు శంకర విలాస్ కొన్ని సంవత్సరాలుగా గుంటూరులో ఫేమస్ హోటల్ దాన్ని ఆవిడ చిన్న జస్ట్ వాట్సాప్లో వచ్చిన మెసేజ్ షేర్ చేసినందుకు అంత వృద్ధురాలను అలరి పెట్టి అక్కడ నుంచి ఖాళీ చేసి తెలిపారు మరి వాక్సదు వాళ్ళ ప్రభుత్వంలో మిస్ అయిందా మరి ఈ గవర్నమెంట్ లో జరుగుతున్నదని వారు వారు చెప్పాలి ఏదో ఆరోపణ చేయటం తప్ప అది వాస్తవాలనేవి కాదని ప్రజలందరూ తెలుసండి అంటే ఇప్పుడు ఓ పిచ్చి మంత్రి రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఎమర్జెన్సీ దృష్టి తీసుకొస్తారని మాట్లాడుతుంది అసలు వాళ్ళని అసలు పిచ్చి మంత్రి ఎవరండి పిచ్చి మంత్రి ఎవరు ఆయన స్టాండ్ ఫండ్ యూనివర్సిటీలో చదువుకున్నాడు ఎడ్యుకేటెడ్ పర్సను ఈ రోజున అనేక సాఫ్ట్వేర్ కంపెనీలతో హార్డ్వేర్ కంపెనీస్తో కొన్ని లక్షల రూపాయలు పెట్టుబడిని తీసుకురావడానికి తండ్రికి దగ్గర తనయుడిగా సహకరిస్తున్న లోకేష్ గారిని పట్టుకొని మీరు ఆ మాట మాట్లాడటం ఎంత ఘోరమైన పరి మీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు పచ్చళ్ళ పరిశ్రమ కోడిగుడ్ల పరిశ్రమ ఇప్పుడే పుట్టింది పిల్లని మంత్రి మనం చెప్పిన మీరు అసలు ఏమీ మాట్లాడలేరు అప్పుడు అటువంటి పరిస్థితి నుంచి ఈ రోజున రాష్ట్రాన్ని గట్టెక్కించడానికి తండ్రి కొడుకులు ఎంతో తప్పులు పడుతున్నారు వారికి అనుగుణంగా పవన్ కళ్యాణ్ గారు కూడా తన యొక్క కృషి చేస్తూ ఉన్నారు వీళ్ళు ముగ్గురు కలిసి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తుంటే పైన మోడీ గారు సహకరిస్తూ ఉన్నారు ప్రజలందరూ సంతోషపడుతున్నారు ఇప్పుడు ఈ రోజున కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి కొన్ని లక్షల మంది ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది మరి అటువంటి పరిస్థితులు ఈయన రెడ్ బుక్ రాజ్యాంగం అంటే చట్టం తన పని తన దేశందని చెప్పి వాళ్ళు చెప్తూ ఉన్నారు మొన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పినట్టున్నారు ఏమని జగన్మోహన్ రెడ్డి అనేది అరెస్ట్ చేశాడని చెప్పి నేను ఆయన అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు సమయం వచ్చినప్పుడు చట్టం తర చేసుకోకపోతే తప్ప మనం ప్రత్యేకించి దీన్ని వేధించడం అనేది కూడా మన పాలసీ కాదు ఒకటేనండి ఇప్పుడు కూడా ఈ గవర్నమెంట్ నేను చూస్తున్న దగ్గర నుంచి వాళ్ళ అభివృద్ధి సంక్షేమం గురించే తపన పడుతున్నారు చేసినప్పుడు తీర్చడానికి తపన పడుతున్నారు బయట నుంచి పెట్టుబడి చూసి తపన పడుతున్నారు తప్ప వేధించడానికి సమయం ఎక్కడ జరిగి ఏ వేధిస్తున్నారు వేధిస్తే ఇంకా మాట్లాడుతూ ఉంటారు ఇప్పుడు కూడా రోజా గారే మాట్లాడుతున్నారు ఇప్పుడు కూడా మిగిలిన మంత్రులే మాట్లాడుతున్నారు ఎలాంటి అవాకులు చవాకులు పెళ్తున్నారు ఇప్పుడు కూడా అసత్య ఆరోపణలు చేసుకుని తిరుగుతున్నారు నిజంగా రెడ్ రాజ్యాంగ వీళ్ళన్ని మాటలు మాట్లాడేవాళ్ళ ఆ రోజు లోకేష్ గారు పాదయాత్ర స్టూర్ లాగేసుకున్నారు మాట్లాడిన మైక్ లాగేసుకున్నారు నారాజేంద్ర అంగలికూడ ఎంత అలవాటు చేశారండి సాక్షాత్తు పార్టీ రాష్ట్ర పార్టీ ఆఫీస్ మీదకి వెళ్ళి కొట్టేశారు అప్పుడు ఏమి జరిగింది ఈ రోజున నా రెడ్ బుక్ రాజ్యాంగం ఎమర్జెన్సీ అంటే అది హాస్యాస్పదం అంటే ఇప్పుడు పారిశ్రామికవేత్తలు రాకుండా ఈ గవర్నమెంట్ మామూలు వసూలు చేస్తుంది అది అని మాట్లాడతాడు సిదిరి సార్ డైర్ల కంపెనీ వీళ్ళు దబ్బు తట్టుకోలేక జాకీ డైర్లు ఎక్కడ పోయినాయండి అమరాజా బ్యాటరీ ఎక్కడ పోయిందండి వీళ్ళ దెబ్బకి ఆ కారు రెండో ఇది పెట్టాల్సింది అది ఎక్కడ పోయిందండి వీళ్ళ దెబ్బ మొత్తం పారిశ్రామిక పోతే మొన్ననే నిన్న ఇప్పుడు పేపర్ చదివినండి నేను చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని అడుగుతున్నారు అయ్యా మళ్ళీ మీకు అడుగు పోతాను రానివ్వను దయచేసి నేను నమ్మండి మా ప్రజలను నమ్మండి మా ప్రజలు డెవలప్ అవ్వాలి రాష్ట్రం డెవలప్ అవ్వాలి ఖచ్చితంగా పూర్తి మాపై విశ్వాసం ఉంచండి ఈసారి అలా జరగదని ఆయన బతికి నాడుకునే స్థితికి దిగజారిపోయారు ఒకప్పుడు ఈ ముఖ్యమంత్రి ఆయన ఉన్నప్పుడు హైటెక్ సిటీ కట్టినప్పుడు కానీ ఇప్పుడు కానీ ఆయన వెళ్తే ఒక ఐకాన్ లాగా ఉండి మొత్తం వచ్చే పరిస్థితి ఈ రోజున బతికి నాడుకునే స్థితికి దిగజారిపోయిన కారణం మీ ప్రభుత్వ వైఖర కదా గత ఐదేళ్ళు వాళ్ళు వహరించిన వ్యవహారం వల్ల ఈ పారిశ్రామికతను పారిపోవడం ఎవరు కూడా పెట్టుబడి పెట్టడానికి ముందుకు రాకపోవడం బిల్లులు అయిన వాళ్ళు కూడా పే చేయకపోవడం ఆత్మహత్య చేసుకోవడం ఇవి చాలా సమస్యలు జరిగినాయి ఇవన్నీ కవర్ చేసుకుంటూ ప్రభుత్వం బాగానే చేస్తుందని మా అభిప్రాయం అండి అంటే ఇప్పుడు సార్ ఇప్పుడు మొన్న పల్నాడు వెళ్ళినప్పుడు జగన్మోహన్ క్లిక్స్ పట్టుకున్నారు కొంతమంది యువకులు వైసీపీ కార్యకర్తలు పల్నాడు రాజారెడ్డి రాజా ఎలాంటివి పెడతాం రాష్ట్రానికి పెట్టుబడులకి కొంచెం ఏమైనా ఇబ్బంది కలిగి అంటారు కొంచెం గోరం ఇబ్బంది కలిగింది నెక్స్ట్ వస్తే యవనబుడు ద్వారా యవన సముద్ర ఇళ్ళు రపారపా కోసెత్తి ఇప్పుడు ఇక మాఫియా ముంబై మాఫియా డామ్ లాగా అయిపోతే మేము ఎక్కడ పెట్టుబడి పెట్టుకుని మొత్తం పారిపోయే అవకాశం ఉంది ఆయన ఒక విషయం ఏంటంటే రఫా అంటే ఏంటంటే అది ఎంత అది సినిమా అది సినిమాల్లో పనికొస్తే చెప్ప బయట దేనికి పనికొస్తే చెప్పండి ఇప్పుడు రఫారఫా చేసేవాళ్ళైతే ఇప్పుడు ఈ రోజు సంవత్సరం అయిందండి కాలంలో ఎవరైనా వైసీపీ వాళ్ళు హత్యలు ఏమైనా జరిగినాయండి మీరు ఆలోచించండి ఆ రోజున గత ఐదు సంవత్సర కాలంలో ఎవరైనా మాట్లాడితే ట్రాక్టర్తో దుక్కిచ్చారా ఇచ్చారా దుక్కు తీసారా మంటలు చేసారా మాన మంగళం ఇప్పుడు సాక్షాత్తు ఒక ఎమ్మెల్సీ ఒక ఎస్సీ ఆ డ్రైవర్ని ఇంట్లో డోర్ డెలివరీ చేసినప్పుడు కూడా మాట్లాడే వివరిస్తే రోజున ఎవరు మాట్లాడు మళ్ళీ ఆ ఎమ్మెల్సీని ఊరేగించుకు తీసుకొచ్చి కూర్చున్నప్పుడు ఆ రోజున మరి ఏ రోజు కూడా దళిత సంఘాలు కానీ వాళ్ళ యొక్క హక్కును పూర్తిగా కోల్పోయాం రోజు మరి చక్కగా జరుగుతుంది హ్యాపీగా నడుస్తూ ఉంది మీరు రఫా రఫా అని చెప్పి ఇలాంటి ప్రకాడ్లు అసలు మీకు ఒక విషయం చెప్తాను ఆనాడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు గత ప్రభుత్వం చేసినప్పుడు వాళ్ళు చేసినప్పుడు వాళ్ళు వాళ్ళు పాదయాత్రలు చేయడానికి వాళ్ళకి ఏమీ అవకాశం లేదు ఇప్పుడు నీకు పాదయాత్రకు అవకాశం ఇస్తున్నారు పర్మిషన్కి ఇస్తుంటే మీరు రఫా రఫా అడిచేస్తామని చెప్పి చూడండి ఎంత పైశాచికత్వం ఆ పోలీస్ జీప్ మీద కూడా ఇక్కడ డాన్స్ వేసారు అక్కడ ఆ గుంటూరులో మరి జరిగిన సంఘటన మరి నిన్న చూస్తే అక్కడ సత్యనపల్లిలో జరిగిన సంఘటనలు సాక్షాత్తు మాజీ మంత్రి దాన్ని ఓటింగ్ విసిరేస్తున్నాడు ఏంటంటే ఆ పైశాచికత్వం ఏంటి ఆనందం నాకు అర్థం కావట్లేదు పైకి తీసిరేటువంటి ముఖ్యమంత్రి మంత్రిగా మాజీ మంత్రిగా ప్రజల ప్రముఖం ఏం సందేశం ఇస్తున్నావు ఈ రోజున అంటే పోలీసులు ఆర్డర్లు నిన్ను వంద మంది రమ్మని అక్కడ చెప్పిన పేపర్ వచ్చింది నువ్వు అన్ని వేల మంది తెలిపావు ఆ సింగే దళితుని చంపి తొక్కే చంపేశారు మళ్ళీ దాన్ని వేరే వాళ్ళని తీసుకెళ్లి అరెస్ట్ అయ్యేటట్టుగా మా కార్లు కాదు ఈ కార్లు ఏదో గాసిపు సృష్టించారు వీడు ఈ రోజు టెక్నాలజీ పెరిగిపోయింది ఏ జరిగిన వీడియోలు ఉన్నాయి దొరికిపోయింది ఇప్పుడు దానికి ఎవరు బాధ్యతలు ఈ రోజున అతను చావు కారుకులు ఎవరు ఇప్పుడు అతను చావు కారు ఎవరం కార్యకర్త అంటే కార్యకర్తను ఏంటి కార్యకర్తలు తెలుతుంది కానీ మీ కార్యకర్తలు ఎవరిని చంపేసే ప్రాబ్లం లేదా అదే మా బాబాయిని మేము చంపుకుంటాం మీకు ఇంటి సంవత్సరాలు నచ్చుకుందే ఎవరు మా బాబాయిని మేము చముకుంటే నీకు ఇందే బాధ అని కూడా అడిగడిపోటు అట్లానే ఉంది ఇది ఇంకే మా బాబాయిని మేము చముకుంటాం మా చెల్లిని మేము తెరిమిత్తం మా అమ్మ మేము తెరిమితాం కరెక్టేనా అది అందరికీ చెల్లి సమాజం ఈ సభ్య సమాజం ఇది ఈ సభ్య సమాజంలో మానవ హక్కులు ఉన్నాయి ప్రతి ఒక్కరికి ఒక సత్సంబంధాలు కలిగి ఉంటే మన మనుషులు అండి మన మనుషులు మనుషుల ప్రవర్తించాలి తప్ప ఇది కరెక్ట్ కాదు అంటే పల్లాడు నుంచి రాజారెడ్డి రాజ్యాంగం స్టార్ట్ అవుతుంది అది అని కరెక్ట్ రాజారెడ్డి అవున సంఘ సంస్కర్త లేకపోతే సామాజికవేత్త లేకపోతే ఏంటి అది అంత స్పెషల్ ఏంటి నాకైతే తెలియదు అండి మరి జనాలు జనాలు ఆ రాయలసీమ తెలిసి స్పెషల్ ఏంటి కానీ అంబేద్కర్ అంతా మరి అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాదని రాజారెడ్డి రాజ్యాంగం రాస్తున్నారంటే మరి అంబేద్కర్ కంటే గొప్పడో మరి ఏంటో మరి నాకైతే తెలీదు అన్న తెలియాలి అనిపించేవాడికి తెలియాలి అసలు ఒక సాక్షిత్తు మాజీ ముఖ్యమంత్రి గారే ఒక అంబేద్కర్ రాజ్యాంగాన్ని తీసేసి రాజారెడ్డి రాజ్యాంగం రాయటం ఏంట్రా ఒక అంబేద్కర్ని అవమానపరచడం అని చెప్పి దళితులవాడు మాకు బాధ కలుగుతుంది సాక్షాత్ ఒక దళితుడు కష్టపడి ఆ రోజు వర్ణం ఎదుర్కొని ఒక గొప్ప రాజ్యాంగం రాసి భారతదేశాన్ని ఒక స్పెషలైజేషన్ కంట్రీగా ఈరోజు ప్రపంచంలో చూస్తుందంటే అది ఒక దళితుడి పుణ్యం అటువంటి గొప్ప మహానుభావుని పక్కన పెట్టేసేసి రాజారెడ్డికి రాజ్యాంగం అంటే మరి ఇతర గంట మరి వాళ్ళ ఉద్దేశంలో మరి ఆయన ఏ కేటగిరీ ఇస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు సార్ వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ సరిగ్గా లేదు విద్యా పిల్లలు ఇవ్వాల్సిన సౌకర్యాలు సరిగ్గా కల్పించట్లేదని అని వైచి పిల్లలు దాని మీద మీరేమంటారు వైసీపీ వాళ్ళు మాట్లాడడానికి ఏముందండి అనేక రకాలుగా మాట్లాడతారు ప్రజలందరూ కూడా వాళ్ళకి నూట యాభై ఒక్క సీట్లతో బ్రహ్మరథం పడితే వాళ్ళ చేతకాక పరిపాలన చేతకాక విద్యా వ్యవస్థనైతే ఏంటి అన్ని వ్యవస్థలకి తూట్లు పొడిచి వాళ్ళు నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లు పడిపోయారు ఈ రోజున ఒక విద్యార్థిని కనుక మనం అడిగినట్లయితే ఎగ్జామ్ ఎలా రాసామంటే బాగా రాశానని చెప్తాడు లేకపోతే మంచి మార్కులతో పాస్ అవుతానని చెప్తాడు అదే ఒక మూర్ఖుని కానీ చదువురాని ముద్దను కానీ మనం అడిగినట్లయితే టీచర్లు బాగా చెప్పలేదు లేకపోతే ఎగ్జామ్లో నేను చదివిన క్వశ్చన్ రాలేదు అని అనేక రకాల కారణాలు చెప్తాడు అలాగే ఈ రోజున వైసీపీ వాళ్ళు కూడా అనేక మాటలు అనేక అసత్యాలు నిందలేయడానికి సిద్ధంగా ఉన్నారు గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే వాళ్ళకి అప్పు చెప్పిన తర్వాత ప్రచారానికి పబ్లిసిటీకి కాదేది అనర్హం అన్నట్టుగా వాళ్ళు బెల్ట్ల దగ్గర నుంచి టైల్ దగ్గర నుంచి ఏ ఆఖరికి ప్రతి చోట వాళ్ళ ఫోటోలే కదండి కొంత పిల్లలకు కూడా వాళ్ళ ఫోటోలు చూడలేక చిరాకు వచ్చి పుస్తకాలు మూసేసిన సందర్భాలు కూడా చాలా కోకలాలుగా ఉన్నాయి కానీ అదే ఈ రోజు కనుక విద్యా వ్యవస్థను చూసినట్లయితే ఎక్కడా కూడా రాజకీయంగా ఎటువంటి ఫోటోలు కానీ ఎటువంటి పబ్లిసిటీస్ కానీ లోగోలు కానీ లేకుండా చక్కగా విద్యార్థులందరూ కూడా చదువుకుంటా మంచి మార్గంగా చేయబడుతుంది అనమాట ఒక్క మధ్యాహ్నం భోజనం పథకానికి కూడా మహాతల్లి డొక్కా సీతమ్మ పథకాన్ని పెట్టారు కానీ అక్కడ ఏ నాయకుడి ఫోటోలు కానీ రాజకీయ లబ్ధిదారులు పొందే విధంగా రాజకీయ ఓటు కొనంతో ఎక్కడ చూసుకోవట్లేదు అలాగే ఒక పుస్తకాలలో కానీ లేకపోతే వాళ్ళకి ఇచ్చిన డ్రస్సుల్లో కానీ ఎక్కడా కూడా ఏ పబ్లిసిటీ లేకుండా చాలా చక్కగా విద్యార్థులు విద్యకు మాత్రమే అభ్యసించాలి ఎటువంటి రాజకీయంగా లేదని చెప్పి చెప్తున్నారు ఆ ద్వారానే మనకు అనేక ఫలితాలు వస్తున్నాయి ఈరోజు కూడా విద్యార్థుల్లో చాలా మానసికంగా ఉల్లాసంగా పొందుతున్నారు క్రీడా స్ఫూర్తితో వస్తున్నారు ఈ రోజున గిన్నీస్ బుక్లో యోగా అందరూ కూడా విద్యార్థులు అందరూ పార్టిసిపేట్ చేశారా దీనికి ఏంటి చదువు వల్ల ఎక్కడన్నా మానసిక ఒత్తిడికి గురయ్యి వాళ్ళు ఏదన్నా పిల్లలు క్షణిక ఆవేశంలో నిర్ణయాలు తీసుకుంటారు అవుతూ గురవుతారని చెప్పి వాళ్ళని క్రీడా స్ఫూర్తి క్రియేట్ చేస్తున్నారు యోగాంధ్ర క్రియేట్ చేస్తున్నారు అలాగే విద్యా పాఠశాలల్లో కానీ పుస్తకాల్లో కానీ ఇంత మార్పు చేకూరిస్తే ఇలాంటి అసత్య ఆరోపణలు చేయడం అనేది చాలా సిగ్గుచేటుగా ఉంది వాళ్ళు ఇప్పటికైనా సిగ్గుపడాల్సినందుగా మేము అనుకుంటున్నాం అంటే ఇప్పుడు యోగాంధ్ర అంత గ్రాండ్గా సక్సెస్ అయితే గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతాం విశాఖపట్నం పరువు తీసేశారు అక్కడ ఏర్పాటు చేసే దేశంలో అది ఇది అని మాట్లాడుతున్నారు ప్రపంచం అంతా మాట్లాడుతున్నారు యాక్చువల్గా ఆయన ఏమనుకున్నాను అండి గుడ్డు ఇంకా పొదగాలనుకున్నాడు ఇక్కడ గుడ్డు పొదిగ కాదు పుంజు పెట్టయి అంతా ఎగురీ ప్రపంచవ్యాప్తంగా ఇది అయ్యి గిన్నెస్ రికార్డు వచ్చేసరికి ఆయన ఊర్చుకోలేకపోతున్నాడు అసూయ కుళ్ళుతో లాస్ట్ టైం ఆయన ఐటీ మినిస్టర్గా ఏమన్నాడు అండి అప్పడాల కంపెనీ చిక్కీలు పల్లి పట్టీలు నూడిల్స్ బండ్లు మెమోల్ చేసుకున్న ఆయనకి గిన్నెస్ బుక్ అవార్డు అంటే ఎలాగండి ఈయనోగా తీసుకుని కొంచెం కడుపు బ్రహ్మాన్ని తగ్గించుకుంటే చాలా బాగుంటుంది అండి అది ఓర్చుకోలేని తనం కుళ్ళు తప్ప అతను మాట్లాడింది వేరే ఇంకేం కాదు అంటే గిరిజనులు పిల్లల్ని తీసుకొచ్చి యోగాంధ్రాన్ని కూర్చోపెట్టారు వాళ్ళ ఇబ్బంది కూర్చేశారు మాట్లాడుతున్నాడు ఆయన మాట్లాడిన దాంట్లో ఒక పాజిటివ్గా ఎవరైనా కానీ మనిషి అయినా కూడా ఆలోచించుకుంటే గిరిజనుల దగ్గరికి కూడా వెళ్ళి వాళ్ళకి ఆరోగ్య సూత్రాలు నేర్పడం మంచి పనే కదండి వాళ్ళు ఏమి మనం గంజాయి అమ్ముకోమనో లేకపోతే దోపిడీ చేయమనో దారి దోపిడీ చేయమని చెప్పలేదు యోగా చేయండి బాబా అని చెప్తున్నాం యోగా ఎందుకు చేస్తారు వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి దాంట్లో కూడా తప్పు ఎత్తుకుతే వాళ్ళకి ఇక వాళ్ళ చిత్తశుద్ధికి వాళ్ళ మనసాక్షికి వదిలేయాలండి సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి అయింది కొంతమంది వైసీపీ నేతలు కానీ కార్యకర్తలకు క్రికెట్స్ పెట్టుకుని రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆడిచ్చేస్తాము అది ఇదని ప్రకటించుకోవటం కరెక్ట్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా అసాంఘిక కార్యకలాపాలు చేస్తున్న వ్యక్తుల్ని దుర్మార్గమైన నేర చరిత్ర ఉన్న వ్యక్తుల్ని వీళ్ళందరినీ ప్రోత్సహిస్తూ వారి పట్ల వారికి అనుకూలంగా వెళ్ళి వారిని పలకరించడం ఈ గంజాయి మత్తు పదార్థాలు ఇటువంటి మార్కోటిక్స్ కేసుల్లో ఉన్న ముద్దాయిలను వెళ్ళి పరామర్శించటం ఆ పరామర్శించే క్రమంలో అమాయక ప్రజలు అమాయక ప్రజలు వారి యొక్క వాహనం కింద పడిపోతే మన దాన్ని మా పార్టీకి సంబంధించిన వారు అని ఈ విధంగా మాట్లాడడం ఇదంతా కూడా హేయమైన చర్య ఇదేనంటే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని మన యావత్ భారతదేశం ఇదంతా కూడా ఫాలో అవుతూ ఉంటే ఈ పులివెందుల నేర చరిత్ర గల ఇటువంటి రాజారెడ్డి రాజ్యాంగాన్ని మన రాష్ట్రం అంతా కూడా చేస్తామంటే ఎవరు సహించ లేదండి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకును ఇదే నేర చరిత్ర కలిగి ఇదే దోహన వారి అలవాట్లను ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఇదే విధంగా కూడా చేస్తా ముందుకెళ్ళిన ఇతనుకి చరమగీతం పాడారు ఆ ప్రజలందరూ రాష్ట్ర ప్రజలందరూ కూడా పదకొండులో నుంచోబెట్టారు ఇదే విధంగా రపారప కోస్తాము అందరినీ కూడా ఈ విధంగా చేస్తామని చెప్పేసి నేర చరిత్రని అందరూ కూడా నేర ప్రభుత్వని ఉద్రేగపరిచే విధంగా అయితే ఈసారి ఈ పదకొండు వచ్చే క్రమం కూడా ఉండే అవకాశం ఉండదండి దయచేసి ఈ చ ఈ యొక్క కార్యక్రమాన్ని అతను ఆపాలి అంటే సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట్లాడుతున్నారు ఈ గవర్నమెంట్ ఇచ్చిన హామీలు అమలు చేయలేకే డైవర్ట్ పాలిటిక్స్ చేస్తుంది అది ఇది అందుకే మాట్లాడుతుంది దాని మీద మీరు అతని వాహనం మీద కింద చితికిపోయిన సందర్భం క్లియర్గా అందరికీ కనిపిస్తా ఉంది అది కూడా ఒక ఫేక్ న్యూస్ అది కూడా ఫ్యాబ్రికేటెడ్ అని చెప్పేసి వాళ్ళు చెప్పారు ఫోరెనిక్ సైన్స్ నిపుణులు అంతా కూడా తేల్చారు అది ఖచ్చితమైన వీడియోనే గా ఆయన వాహనం కింద చితికిపోవడం జరిగిందని విధంగా అది యాక్సిడెంటల్ కింద జరిగినా కూడా వెంటనే అతని యొక్క సహాయక చర్యలు అంటే అంటే హాస్పిటలైజేషన్ చేయడం కానీ వారికి అతను ఫస్ట్ ఎయిడ్ చేయడం కానీ చేయకుండా ఇంకా మిగతా అతన్ని తీసుకెళ్లి దూరంగా తుప్పల్లో పడేసిన పరిస్థితి ఏర్పడింది అక్కడ ఉన్న అధికారులు స్థానికులు తీసుకెళ్లి వారిని హాస్పిటల్లో చేరుద్దామనే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా అతను చనిపోవడం జరిగింది కనుక అలాంటి వారికి అతను సాయం చేయాలి కానీ నేర ఉన్న వాళ్ళకి సాయం చేసి వాళ్ళని ప్రోత్సహించడం అనేది దుర్మార్గమైన చర్య ఇది హయామైన చర్య ఖండించదగ్గ విషయం అండి ఇది